Welcome to V V B nine news channel. N T R జిల్లా జగ్గయ్యపేటలో సిపిఐ జన ప్రభంజనాన్ని చూస్తే కమ్యూనిస్టు ప్రభుత్వాలు వచ్చేలా ఉందని ప్రజలు చర్చలు. జగ్గయ్యపేట పట్టణంలో భారత కమ్యూనిస్టు పార్టీ ఎన్టీఆర్ జిల్లా ద్వితీయ మహాసభల సందర్భంగా సీనియర్ కమ్యూనిస్టు నాయకులు మహమ్మద్ మన్సూర్ స్మారక స్తూపాన్ని రాష్ట్ర కార్యదర్శి కె రామకృష్ణ ఆవిష్కరించారు. అనంతరం జగ్గయ్యపేట పట్టణంలో గల కోదాడ రోడ్డులో ఆర్టీసీ డిపో వద్ద నుండి ఎన్టీఆర్ సర్కిల్ మీదుగా కమలా థియేటర్ బస్టాండ్ మీదుగా బసులపాడు సెంటర్ పొట్టి శ్రీరాములు విగ్రహం వద్ద ఏర్పాటు చేసిన సభా వేదిక వరకు సిపిఐ పార్టీ భారీ ర్యాలీ చేపట్టింది. ఈ ర్యాలీలో సిపిఐ రాష్ట్ర కార్యదర్శి కె రామకృష్ణ, సిపిఐ ఎన్టీఆర్ జిల్లా కార్యదర్శి దొనుపూడి శంకర్, సిపిఐ జాతీయ నాయకులు అక్కినేని వనజ, మాజీ ఎమ్మెల్సీ జెన్నీ విల్సన్, ఏఐవైఎఫ్ జాతీయ కార్యదర్శి పరుచూరి రాజేంద్ర, జగ్గయ్యపేట సిపిఐ నియోజకవర్గ కార్యదర్శి అంబోజీ శివాజీ, పట్టణ కార్యదర్శి జోనెబోయిన శ్రీనివాసరావు, ఏఐటియుసి నియోజకవర్గ కార్యదర్శి పోతుపాక వెంకటేశ్వర్లు, బిల్డింగ్ వర్క్స్ యూనియన్ జిల్లా అధ్యక్షులు నీలకంఠం ప్రసాద్, మండల కార్యదర్శి మెటికెల శ్రీనివాసరావు, సహాయ కార్యదర్శులు మాసెట్టి రమేష్, షేక్ కరీం, భోగ్యం నాగులు, మహమ్మద్ అసదుల్లా మరియు వివిధ కార్మిక సంఘాల నాయకులు, పార్టీ సభ్యులు, సానుభూతి పరులు, అభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
రాబోయే రోజుల్లో దేశవ్యాప్తంగా ఉన్నటువంటి కమ్యూనిస్టుల పార్టీలు అన్నింటినీ కూడా కలుపుకొని పెద్ద ఎత్తున పోరాటానికి సమాయత్తమవుతా ఉన్నాం. అదేవిధంగా రేపు ఒంగోలులో జరిగే మన రాష్ట్ర మహాసభల్లో ఇవాళ రాష్ట్ర రాజకీయాల గురించి కూడా చర్చించబోతా ఉన్నాం. చంద్రబాబు నాయుడు, అంతకుముందేమో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. జగన్మోహన్ సంవత్సర కాలంలో ఈ డబుల్ ఇంజన్ సర్కారు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఏం, నేను ఒకటే ఒకటి చెప్తా, అందరూ చాలామంది చదువుకున్న వాళ్ళంతా మాట్లాడుతూ అంటారు, చంద్రబాబు నాయుడు చాలా సీనియర్ నాయకుడు, నాలుగు సార్లు ముఖ్యమంత్రి అయ్యాడు, ఆయన మంచి పరిపాలనా దక్షుడు, ఆయన పరిపాలన ఎట్లా చేయాలో ఆయనకు తెలుసు అనుకున్నాడు. ఆయన ఆయన పరిపాలన అంతా గాలి వదిలేసినాడు. మనట్ల వాళ్ళు ఏదైనా ఉద్యమాలు చేస్తే పొద్దున్నే ఓ హౌస్ అరెస్ట్ అని మన ఇంటి దగ్గర పోలీసులు పంపినాడు, కేసులు పెట్టినాడు, ఏమీ చేయలే. ఒక రోడ్డు వేయలే, ఒక కాలువ తవ్వలే, ఒక ప్రాజెక్టు కట్టాలా, ఒక పరిశ్రమ పెట్టాలా, ఏమి చేయకుండా ఏమంటే నేను మీ అకౌంట్లో డబ్బులు వేస్తాను, నేను బటన్ నొక్కుతాను, ఎలక్షన్లప్పుడు మీరు నాకు బటన్ నొక్కండి అన్నాడు. అట్టపెట్టెలేమో పన్నెండు ఉన్నాయి, ఎంచితేనేమో పదకొండే ఉన్నాయి. కానీ పాపం ఈ జగన్ ఎంటబడినట్లుంది. అది మామూలుగా పదమూడు నంబరు ఇది, అది తర్వాత ఏడు నంబరు ఉండకూడదు అని ఇట్లా చెప్తా అంటారు. కానీ పాపం జగన్మోహన్ రెడ్డి వచ్చేలోగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పదకొండు నంబర్ ఎంటబడి ఎంటాడుతూ ఉంది. నీకు ఆ రోజు ఓడించి పంపించారు, ఆయన పోయాడు. పోయినా ఆయన ఏం మధ్య పెద్దగా మారలే, నేను మళ్ళీ వస్తాను, మీ కథ చూస్తాను. సరిగ్గా వీళ్ళు నొక్కాల్సి వచ్చినప్పుడు సరిగ్గా పదకొండు నొక్కినారు.
నూట డెబ్బై ఐదు సీట్లుంటే జనం ఎంత తెలివిగా సరిగ్గా పదకొండు సీట్లకు నొక్కినారు. ఆడ ఆగిపోయినాడు పాపం. అదేమో కానీ పదకొండు నంబరు అతను ఎంట పడుతున్నట్లుంది. నిన్న కూడా మీరు చూసింటారు టీవీలో, నాకు కూడా అదే అనిపించింది. వాళ్ళు పోయి ఆడాడో ఫామ్ హౌస్లో ఈ దొంగ డబ్బంతా కూడా లిక్కర్ డబ్బంతా పన్నెండు డబ్బాల్లో పట్టుకున్నారంట. ప పన్నెండు పన్నెండు అట్లపెట్టెల్లో పట్టుకుంటే ఎంచితే పది పని. నేను మొన్న ఆంధ్రజ్యోతి పేపర్లో చదివా, జగ్గయ్యపేటలో మన ఎమ్మెల్యే కొద్దిగా నెమ్మదస్తుడు, కొద్దిగా ప ఒక వ్యక్తిగతంగా కూడా కొద్దిగా మంచోడే. అసలు శ్రీరామ్ తాతయ్య వాళ్ళ రెవెన్యూ వాళ్ళకి ఫోన్ చేసి లంచం అడగద్దండి. మరి చంద్రబాబు నాయుడికి ఏమైందో నాకు అర్థం కాలే. నీకు నూట అరవై నాలుగు మంది కూటమి ఎమ్మెల్యేలు, మరి నీకు ఎవరు అడ్డమే లేదు. పైన నీవంటున్నావు కదా, కింద డబల్ ఒక ఇంజనే బాగానే స్పీడ్ పోతా ఉంటుంది, డబల్ ఇంజన్ అంటే ఫుల్గా స్పీడ్గా పోతుందని చెప్తాను నువ్వు. మరి.
రాబోయే రోజుల్లో దేశవ్యాప్తంగా ఉన్నటువంటి కమ్యూనిస్టుల పార్టీలు అన్నింటినీ కూడా కలుపుకొని పెద్ద ఎత్తున పోరాటానికి సమాయత్తం అవుతా ఉన్నాం. అదేవిధంగా రేపు ఒంగోలులో జరిగే మన రాష్ట్ర మహాసభల్లో ఇవాళ రాష్ట్ర రాజకీయాల గురించి కూడా చర్చించబోతా ఉన్నాం. చంద్రబాబు నాయుడు, అంతకుముందేమో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. జగన్మోహన్ సంవత్సర కాలంలో ఈ డబుల్ ఇంజన్ సర్కారు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఏం, నేను ఒకటే ఒకటి చెప్తా, అందరూ చాలామంది చదువుకున్న వాళ్ళంతా మాట్లాడుతూ అంటారు, చంద్రబాబు నాయుడు చాలా సీనియర్ నాయకుడు, నాలుగు సార్లు ముఖ్యమంత్రి అయ్యాడు, ఆయన మంచి పరిపాలనా దక్షుడు, ఆయన పరిపాలన ఎట్లా చేయాలో ఆయనకు తెలుసు.